ఓడవయ్యారే ఓడి వారు అమ్మవారి పార్వతీదేవికి ఓడివయ్యారే ఓడి బియ్యం పోయారు.
వారలాట వీరులాట గొల్లవారు చెడులాట
వారలాట వీరాలాట గొల్లవారి చెయ్యాలాట
గొల్లవారు చెడులాట కాపోళ్ళ కాంతలాట
ఒకసారి పట్టుకో, ఐదు సార్లు పెట్టు.
560.
గొల్లవారి చెయ్యాలంట కాపారి కాంతారంట
కాపువారి కాంతాలంట తెలుగొల్ల
ఓలానమ్మా
ఒక్కసారి పట్టుకొని ఐదు సార్లు ఇచ్చిపెట్టు.
అక్కలంట
ఇంకో నా సార్ పోయ్యా, అవే నా సార్ పోయి అందరు రావాలి.
కాపారి కాంతారంట తెలుగొల్ల అక్కారంట
తెలుగొల్ల అక్కాలట కౌలొల్ల సెక్కలు
3 4 ఒకసారి
తెలుగొల్ల అక్కారంట కౌలల్ల చెల్లెల్ల
ఒక్కసారి పెట్టి 5 సార్లు
ఓడిపోయారే పారు
ఓడు వాళ్ళు అయ్యారే
అమ్మవారిగా పార్వతీకి ఓడి బియ్యం
ఓడు అయ్యారే ఓడి బియ్యం పోయారు.
అయ్యా ఓడివయ్యారే ఓడు వాళ్ళు అయ్యారే అమ్మవారి పార్వతీదేవికి ఓడివయ్యారే ఓడి బియ్యం పోయారు.
ఇల్లెల్లి పోవంగా ఇల్లు చిన్నవాయే తల్లి వాడెల్లి
చిన్నవాయే అమ్మా ఇల్లు చిన్నవాయే వాడెళ్ళి పోవంగా వాడ చిన్నవాయే తల్లికి వాడ చిన్నవాయే.
ఇల్లెల్లి పోవంగా ఇల్లు తిన్నవాయే తల్లి ఇల్లు తిన్నవాయే వాడెల్లి పోవంగా వాడ తిన్నవాయే తల్లి వాడ తిన్నవాయే.
ఆ కైలాసం పడబడి పాదన మండేటి
మంట అది మెలిగేటి దియ్యా అవి మా పార్వతి అగ్నిగుండాలే రెండు ఓంగుండాలు.
కైలాస పార్వతి మన్యని మాట అది మెలిగని దియా అవి మా పార్వతి అగ్గిగుండాలే తల్లి హోమగుండాలు.
బ్రహ్మ భార్య సరస్వతమ్మ, విష్ణు భార్య లక్ష్మీదేవి, యముని భార్య శ్యామలమ్మ, ఇంద్రుని భార్య సతీదేవి, మల్లయ్య భార్య భవరమ్మి. ఒడివారు పోతాంటే తోడి ఆరల్ల చూసిన పార్వతమ్మకు దుఃఖం ఆగలే. కడుపున చేయి పెట్టి కలబెట్టినట్టు కళ్ళల్లకి వెళ్ళి పడపడ పడపడ సినుకు నడిచిపోతాను. చెల్లెల్లారా, నా వరాకపాయే నా ఎరాకపాయే, నాకెవరున్నారు చెల్లె, ఇవాళ నీ చేత నన్ను తయారు చేస్తాను
రాలే, ఇంకా ఉన్నారా?
రారి రారి
చెల్లెల్లారా. ఆ చింతాయి సిక్కల్లో సిరిగంధాములు
సిరిగంధ అవి సిరిగంధ మూల సిక్కల్లా మరిగంధ మూల అవి మరిగంధ మూల
మామిడి
సింతాయి సిక్కల సిరిగంధమూల తల్లి సిరిగంధమూల మరి సిక్కల మరిగంధ తల్లి మరిగంధమూల.
చింతాయి సిక్కల్లో సిరిగంధాములు
సిరిగంధ మూల తల్లి సిరిగంధ మూల
మామిడి సిక్కల్లో
మరిగంధ మూల తల్లికి మరిగంధ మూల.
సింతాయి సిక్కల సిరిగంధమూల తల్లి సిరిగంధమూల మరి సిక్కల మరిగంధమూల తల్లి మరిగంధమూల.
ఏ బిడ్డకైనా ఉండాలంటారు, ఏ బిడ్డకైనా అయ్యి ఉండాలంటారు. తల్లిదండ్రులు లేని పిల్లలై తలపోతలు పెద్దయి. కానీ ఇలా నాకు అవ్వయ్య ఉన్నా లేని సందమైపాయన.
అయిపోయిందా?
ముచ్చాల మునిగొంగు ముఖమందు పెట్టి తల్లి ముఖమందు పెట్టి గొడగొడ కన్నీరు కొడుతున్నది తల్లి కొడుతున్నది.
తిరగన్నం తల్లి తిరగన్నం తల్లి
ఆ ముచ్చాల మునిగొంగు ముఖమందు పెట్టి తల్లి
భగవంతుడు పెట్టి
కలకల కన్నీరు వడుకుతున్నది తల్లి వడుకుతున్నది.
మరుగుతున్నాయి తల్లి మరుగుతున్నాయి.
సన్నవరైకలు చక్కని కొడుకులు ఓళ్ళు పెట్టి ఆ బిడ్డలు చూడు పెళ్లి పిల్లను తయారు చేసినట్టు తయారు చేసినారా. మరి సత్యనంగా చేసే కార్యకర్తలని మనుండంగా చేసి శంకర ఎక్కడ ఏ లోకంలో ఏ భర్త ఇట్ట చేయలే. న్యాయము కాదు న్యాయము కాదు అని పరమేశకు చెప్పంత శక్తి మనకు లేపాయే. ఇప్పటికైనా అప్పటికైనా కర్నూడు కరువు చేయంగా కొన్నూడు పోతంటే సర్కారు వచ్చి ఊరు చూస్తంటే అద్దనటోడు ఎవరు లేడు. కన్న తల్లి పిల్లలకు కంచంలో ఇష్టం పెడితే చూసేటోడు ఎవడుంటాడు? అమ్మమ్మా ఇంతమంది ఉన్నారు కానీ ఏ ఒక్కరు నా భర్త గద్దా అని చెప్పరా అవ్వలారా. అందరికీ ఆ తల్లి రెండు చేతులైన మళ్ళా జోడించి జోడించి పార్వతమ్మ దండం పెట్టారు, బిడ్డ దండం పెట్టారు.
తల్లికి రెండు రెక్కలైన తల్లి దోడించినది.
అందరికీ దండమయ్యా దండమయ్య. అప్పుడు చూడుగా నాడు పార్వతమ్మను ఇక చూడు ముత్యాల పావుడాల గద్దెలు చేసి కనుకనే చక్కని కొడుకులు సన్నపు రేఖలైన మరి చక్కని కొడుకులు సన్నపు రేఖలు ఉడకంగా ఒడవాలి పోసిలు ఐదుగురు ముత్తైదులు. విష్ణుదేవుని భార్య లక్ష్మీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతి, యమధర్మరాజు భార్య శ్యామలదేవి, ఇంద్రుని భార్య శశిదేవి, కొడుకు మల్లయ్య భార్య కనుక భ్రమరాంబికదేవి. ఐదుగురు ముత్తైదులు అప్పుడు కనుకనేమే ఆ తల్లికి పోసిన్లు పంటకు పగ్గం కట్టి కనుక రావే పార్వతిని కొర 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 గుంజుకొని పోతండి. దేవతలు చూడు అందరు దేవతలు నిలబడ్డారు. నిలబడ్డప్పుడు చూడు అడుగు తీసి ముందు కేసినప్పుడు ఎప్పుడు కనబడ్డరు. మరి కొడుకు చూడు మల్లయ్య కనబడ్డాడమ్మా.
కొడుకు శ్రీశైల వాసుడు శివాగుడు మల్లయ్య కనబడింది. ఒరి కొడక మల్లయ్య, నాకు ఏ తప్పు తెలియదు కొడక, మీ నాయన తోని చెప్పి నా సిర ఇడిపి కొడక నన్ను పానము తోని కనుక కాట్న పాలు చేస్తాను అని కొడుకు మల్లయ్య కాళ్ళు మొక్కితే కాళ్ళు వదిలేసుకుని వెనుకో జరిగిండు.
అమ్మా
కొడుక నువ్వు కనుకనేమి ఇలా నా కడుపులో చూడు, నవమాసాలే మోసి జన్మనిచ్చి 12 నెలలు పాలిచ్చి సాదుకున్న పిల్లలైతే అది లంజైనా మావే, దొంగైనా మావే. నాయనా మా అవ్వ పానం తీయకని నా కొడుకు నా బిడ్డలు ఎంత బాధపడరు. అప్పుడు రెండో అడుగు పెట్టే వరకు కొడుకు గణపతి కనబడ్డాడు. కొడుక గణపతి నా ఒంటి మట్టిని నలిసి బొమ్మని వేసి బొమ్మకు నీకు ప్రాణం పోసుకున్నా కొడక నువ్వన్న మీ బాబుకు చెప్పి నా శిర ఉడవది అని ఆ కొడుకు గణపతికి దండం పెడితే అప్పుడు కనుక గణపతి వెనుక జరుగుతాడు. కొడక మీరందరూ వరాన పుట్టిన వెనక వరభక్తులైపోయినరా. అప్పుడు అటు చూసే వరకు పుట్టలోన పుట్టింది భూలోకరంభ మా ఇంటికి వచ్చింది మా వరాల ఎల్లవ్వ. ఓ బిడ్డ ఎల్లవ్వ ఆడదాన మనం ఆడదాన కెరక, ఓ బిడ్డ రేణుక నాకే తప్పు తెలియదు మీ అయ్యతోనే చెప్పి బిడ్డ నా శిర వదిలించమని ఆ బిడ్డ కనుక వంగి కాలు మొక్క వేయిందమ్మా. అప్పుడు ఆ బిడ్డ కనుక నేను కాళ్ళు వదిలి తీసుకుని వెనుక జరిగింది. కానీ అవ్వ నువ్వేం తప్పు చేసావు నాయనా, మా అవ్వ ఏమి తప్పు చేసింది నేను ఒక్క మాట లేదు బిడ్డ, మీరందరూ వరాన పుట్టిన భక్తులు అయిపోయిండ్రు. అందుకే అన్నరే ఏ తల్లి గాని నవమాసాలు మోసి జన్మనియ్యాలి, 12 నెలల పాలిచ్చి సాదుకోవాలి, తర్రైన బొర్రైన తన సేన వండాలి, తనకు నిండాలి, గుడ్డి వాళ్ళ గుణాపోల మన కడుపు వండాలి, మనం ఎత్తుకొని ముద్దాదే ప్రేమ తీరాలన్నట. కడుపులో ఒట్టా కొడుకు లేడు బిడ్డ లేరే అమ్మా. అమ్మా రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
గాతల్లే పార్వతమ్మరా రామ రామ.
కాదల్లే పర్వతమర రామ రామ
అయ్యో అందరిట్లా లంజయాయరా రామ రామ.
రామ రామ
మరిది రావు బ్రహ్మదేవ రామ రామ.
బ్రహ్మదేవ రామ రామ
నాకు ఏమి రాత రాసినావో రామ
ఏమి రాధ రామ రామ రామ
రాతవీనా మన్ను పోయ్యా రామ రామ.
రామ రామ రామ.
మరిది బ్రహ్మదేవ నేను ముందు చూపు వెనక రాత మనిషిని వదిలి వీణ రాత రాత నీ కల ఉన్నదా, నీ మనసు ఒప్పదానయ్యా, అందరికి ఒక తీరు కనుక తల రాత రాయవయ్యా. అప్పుడు కనుకనేమి అందరిట్లా పోతాండే పోతాంటే ఎవరు కనబడరు. బ్రహ్మపుత్రుడు కనుకనేమి నారదాముని వాడు మేఘ రథమని అందు కనుకనేమి త్రిలోక సంచారి ఉన్నాడమ్మా.
అయ్యో కొడకరారా నారదుడా రా.
రామ రామ
అందరిట్లో ఏకు సీతార పట్టుకొని చేతుల సిరసలు పట్టుకొని నిలబడ్డాడు కొడుకు నారదుడు. కొడక నారదుడు, నువ్వు నా సిర ఎడిపియకున్నా పర్వాలేదు, కొడక నాకొక్క సాయం ఎయ్యిరా. ఇలా నా సాగు చూస్తందుకు నా అవ్వరాదు నా అయ్యరాడు, నా లెక్క నాకొక్క చెల్లె, నా వెనక పుట్టిన నా చెల్లె రోహిణవ్వ చంద్రుని వేసుకొని చంద్రమండలం పోయింది. అది అవ్వగారి ఇంటికి దూరమైంది. ఎవరైనా పానం పోతే చూడు ఆ జీవి యమలోకమ నరకమో పోదాట. గల్వల్ల కూర్చొని నా వచ్చిందా, నా నాయన వచ్చిందా, నా తమ్ముడు వచ్చిందా, నా చెల్లె వచ్చిందా, నా బిడ్డ వచ్చిందా, నా కొడుకు వచ్చిందా అని జీవి చూడు నిమ్మల పడ్డాక యమలోకమ నరకమో పోతుందాట. ఇలా నా సాగు చూస్తాను కవ్వగారు బలగం అన్నందుకు నా చెల్లె రోయినవ్వ నా లెక్క వాసింది. కొడక నారదా మునివరా, నువ్వు మేఘముల యందు వెళ్ళిపోయేటోనివి, చంద్రమండలం పోయి నా తెల్లతోనే ఒక్క మాట చెప్పు, మీ అక్క లంజతనం చేసిందని చక్కని కొడుకలు సన్న ప్రైకలు కొడకంగా ఒడవాలు పోసి మీ బావ పానముతోనే కాటం పాలు ఎత్తాండు.
అమ్మా
నా సావు చూడడానికి రారా,
రామ రామ
నా చెల్లకల్లా చెప్పలేవురా రా,
అమ్మా
రామ రామ
నాకు అవ్వగారే పలుగమైదరా రా,
రామ
రామ రామ
నాకు అవ్వ నా రాకపోయరా రా,
నరకపయన రామ రామ
అయ్య నా రాకపోయరా.
రామ రామ
అయ్య నరకపయన రామ రామ
అవ్వయ్యకు చూడు ఇలా అవ్వయ్య రాకపోయినా నాకొక్క తమ్ముడు నాకొక్క అన్న ఉంటే బావ నా చెల్లె కనుక లంజతనం ఎత్తి ఇలా నీకు నాదుకైతే మాకు నాదు కాదని 10 రూపాయల జమనాతి పెట్టి పంచాది వేసి తీసుకుపోయి సాధందుకు నాది అన్నలారే పుడక కాదురా రామా రామా,
అనలారే పొడుగ రామ రామ
నాది తమ్ముల పుడక కాదురా రామా రామా.
తమ్ముల పొడుగ రామ రామ
ఓరి కొడకా నారదామునివరా, నీ కాళ్ళు మొక్కుదా ఈ ఒక్క సాయం నువ్వు ఎయ్యవాని అమ్మ నారదు నీ కాళ్ళు మొక్కరా రామా రామా.
నారదుని కాలు మగ్గిన రామ రామ.
అమ్మ పార్వతమ్మను కన్న తల్లి ఉన్న అవ్వ కడుపుతోటి అనుకున్న గాని ఏ పండుగైనా పబ్బైనా రారా కొడుక నారదాని కడుపు నిండా నాకు అన్నం పెట్టిన అవ్వ. నీ చెల్లె రోయినవ్వ ఇంద్ర మండలంలో ఉన్నది. నీ చెల్లె రోయినవ్వతోటి ఎప్పుదాంగ అవ్వ నువ్వు ఏడుక నీ ప్రాణం కాపాడుకు నీ చెల్లె అని ఆ తల్లి పార్వతమ్మకు నారముని ధీరదేని చెప్పిన అవ్వా. నీకు సీతార చేతి వరకు మీకేలందు నారముని వత్త ఉన్నాడమ్మా. నారాయణ నారాయణ
భజ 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 నారాయణ.
అనంతపుర శ్రీ వైకుంఠం రాజవంతారంభైరా
శ్రీ వైకుంఠ రాజవంత రామాయణ
రాముల బదిలి రాని వారు కమలై కమలై పోతురయ్యా.
కమలే కమలే పోవరయా
యా రమణి నామో ఎంతో మధురం,
రామాని రామ ఎంత మధురమా,
ఆ రమణి నామో ఎంతో మధురం.
రామాని రామ ఎంత మధురమా.
ఏకుసిదార చేత పట్టుకుంటూ మీ జ్ఞానం అందు అంటున్నారు ముని దబ దబ చంద్రమండలం వచ్చింది. అమ్మా అమ్మా చిన్నమ్మ రోయినవ్వా, చిన్నమ్మ రోయినవ్వా,
చిన్నమ్మ రోహిణమ్మన వరకు మరి లోగిల్లో ఉన్నది అమ్మవారు చూడు బాల రోహిణిదేవి గిద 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 గలవల్ల గురికొచ్చింది అవ్వా. కొడక నారదముని కొడక ఏ గిరంగా ఎగిరిత పడకుండా గిద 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 ఊరికెత్త నాతో నీకు ఏం పని కలిగింది నాన్న?
అమ్మా చిన్నమ్మ రోయినవ్వ, నీ మేఘాల అందు దేశ చిన్నలు తిరిగేవాడిని. అమ్మాయి ఇల్లు వేసారు గండు ఏంటంటే నీ యొక్క పార్వతీ నీ బావ పరమాత్ముడు ఓలకంగా ఓడవాల బియ్యం పోసుడు సన్న బ్రేకుల చక్కని కొడుకలు ఒకవేళ పదు రాజుడు పానం కొద్ది నీ అక్కను కాటపాలు ఎత్తండి చిన్నమ్మ. వెళ్ళి పోరాదు చిన్నమ్మ రోయినవ్వా.
చిన్నమ్మ రోహిణవ్వా మరి ఏనాడ మాత్రమనగా మరి మీ బావ ఏనాడు మాత్రమనగా పార్వతీదేవి చూడు ఈయన ముఖమంతా సాయ పసుపు రాసిండి. ఈయన మాత్రం ఓడి గుడకల తోడి ఈయన మాత్రం సన్న రేఖల తోడి సక్కడి కొడుకల తోడి పానవు తోడి కాట్నంలో ఏతండి అన్నప్పుడే ఆడకాలు లేపినాదా ఏడవురికి వద్ద ఉన్నదా? అవ్వా ఆడకాలు లేపినాదా ఏడవురికి వద్ద ఉన్నదా?
ఇవత్త ఉన్నదా
అవ్వా లబలాబా మొత్తుకుంటారా దిబ దీబా గుద్దుకుంటారా? అవ్వా లబలాబా మొత్తుకుంటారా
గుర్తుకుంటారా?
లబ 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 మొత్తుకుంటా దిబ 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 గుద్దుకుంటారే అవ్వా. ఆడకారు లేపింది రోయినవ్వా. మరి ఏనాడు మాత్రం మా అక్క ప్రాణం ఉండేరా పాయనని గిద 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 అమ్మవారు రోయినవ్వని అవ్వా. అయ్యా తెల్లారి తెప్పలోన తేలియాట ఆడుకుంటారా? మరి గిద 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 చూడు వాడవాడలు ఎల్లుకుంట వారి మేడలు ఆడుకుంట ఎండికొండ వేడిగా తందే అవ్వా.
ఎండికొండ పెట్టి కష్టం ఉసుకొస్తారు ఆడుకుంటా మంది ఉన్నారు.
మరి ఎండికొండ వేడిగా చివరకు ఉసుకపోతే రాలకుంట వందలాది మంది ఉండే వరకు వందలాది మందిని వాపుకుంటగా తల్లి రోయినవో. నా అక్క జాడ ఎక్కడ, నా అక్క జాడ ఎక్కడని అమ్మవారు రోయినవ్వ చూడు. అవ్వా మందిని వాపుకుంటారా ఏడవురికి వద్ద ఉన్నదా? అయ్యా మందిని వాపుకుంటారా ఏడవురికి ఉన్నదా?
మందిని ఆపుకుంటున్నా ఎవరికి అర్థమున్నదా?
మందిని వాపుకుంటా అమ్మవారు రోయినవ్వా. మందిని వాపుకుంటా వచ్చే వరకు అక్క ఈయన మాత్రం పార్వతమ్మ చూడు ఈయన ఉడికంగా ఓడి వాళ్ళు పోసి ఆ చోట కూర్చుండ పెట్టిల్లే అవ్వా. అయ్యో గిదా గీద ఊరికి వచ్చి గా తల్లిరా,
ఇలా గిరవరికి వచ్చి కదలిరా,
అయ్యో గిదా గీద ఊరికి వచ్చి గా తల్లిరా,
ఊరికి వచ్చి కాచెల్లెరా
ఇలా గిరవరికి వచ్చి కదిలిరా,
అయ్యో అక్క మీద ఒరిగినాది ఒరిగినాదా,
అక్క వినవరికి నాదే వరినాదా.
అయ్యో అక్కరా ఈ అక్క నా అక్క,
అయ్యో అక్క నాయక నాయక,
నీకు ఏ కట్ట వచ్చినది నా అక్క,
ఏ గడ్డ వచ్చినాదే నాయక,
నీకు ఏ బాధ కలిగినది నా అక్క.
ఏ బాధ కలిగినాదే నాయక.
ఓ అక్క పార్వతవ్వా, నేను ఏనాడు మాత్రం అడగని భర్త పరమేశ్వరుడు నేను లంజే లంజని ఒడిగంగ ఓడి వార బియ్యం పోసి చక్కడి కొడుకులు సన్న బ్రేకులు పెట్టి ఈయన మాత్రం పానవు తోడి కాట్నం చేస్తానన్నాడాని అవ్వా.
లంజమన్న అక్క దొంగ అక్క.
అవ్వా ఇయ్యల్ల నిన్ను పానవు తోడి కాట్నం చేస్తే మనకు ఆగబట్టే అయ్య దగ్గర లేడు, ఆగబట్టే మనకు అవ్వ దగ్గర లేదే అవ్వా. అయ్యా నీ ప్రాణం వెళ్ళిపోతే నాక,
నీ ప్రాణం వెళ్ళిపోతే నాయక,
అయ్యా నీ ప్రాణం వెళ్ళిపోతే నాక,
నీ ప్రాణం వెళ్ళిపోతే నాయక,
అక్క నీ ప్రాణం వెళ్ళిపోతే నాకు మల్ల గల్ల పడతావాని అక్క.
అమ్మమ్మ.
ఇప్పటికప్పటి గంటలే అవ్వా. మరి కొనుక్కుంటే భూములు దొరుకుతాయి, జాగలు దొరుకుతాయి అక్క. కట్టుకుంటే ఇల్లు అయితే తోడుకుంటే బాగా అవుతుంది, చెడిపోయింది ఎవరన్నా ప్రేమకు దొరుకుతుంది. కానీ అయ్యా 90 వేడ వేనా నాకు,
నాయక,
అయ్యా తోడల్లగాన రాదు కానరాదే,
తోడల్లగాడు రాదు కనరావే,
ఎనభై మేడ వేనా నాక,
80 మేడవేనా నాయక,
అయ్యా ఎన్నల్లగాన రాదు కానరాదే,
ఎన్నల్లగాడు రాదు కనరావే,
తోడు పోత తోడు దొరకది నాక.
తోడు వద్ద తోడు వర్గ నాయక.
పార్వతవ్వా ఇయ్యాల మనకు తోడ పుట్టిన అన్నదమ్ములు ఉండేపటికే మన అన్నగాళ్ళు మన వేడిగాచి ఓ బావా మా అక్కనెందుకు ఇట్ల ఈయన మాత్రం సిర పెడుతున్నామని మరి 10,000 జమనతి పంచాది పెట్టే మనకు అన్నదమ్ముల బలగవు లేకపాయనే అవ్వా.